ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా, ఇతర వేదికల ద్వారా ప్రజల నుంచి స్వీకరించిన అర్జీలను జవాబుదారీతనం ఉండేలా చర్యలు తీసుకోవాలని జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి పేర్కొన్నారు. సోమవారం జిల్లా కలెక్టరేట్లో ప్రజల నుంచి జిల్లా స్థాయి అధికారులతో కలిసి అర్జీలను స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి మాట్లాడుతూ, ప్రజా సమస్యల పరిష్కారం కోసం అర్జీదారులు ఇచ్చే ఫిర్యాదులు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి సమగ్ర నివేదిక ఆధారంగా పరిష్కారం చేయాలని అన్నారు. వాటిని తప్పనిసరిగా ఫిర్యాదుదారుడు సంతృప్తి చెందేలా చూడాలని అన్నారు. నేడు పీజీఆర్ఎస్లో 100 అర్జీలు స్వీకరించగా ఆన్లైన్ 96, ఆఫ్లైన్లో 4 అర్జీలను నమోదు చేసినట్లు తెలిపారు. అర్జీ పరిష్కారం కోసం క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహించి వాటికి చెందిన ఫోటోలు అప్లోడ్ చేయాలని స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో పరిష్కారం చేసే వాటికి చెందిన అర్జీదారులను కార్యాలయానికి పిలిపించి ఫోటోలు తీసుకోరాదని క్షేత్రస్థాయి సిబ్బందిని ఆ మేరకు ఆదేశాలు పాటించడంపై దిశానిర్దేశం చేయాలని పేర్కొన్నారు. రెవెన్యూ 49, పోలీస్ 20, పంచాయతీరాజ్ 10, వ్యవసాయ సహకార రంగం 5, ఇతర శాఖలు 16 అర్జీలు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఓ ఎల్ అప్పలకొండ, డిఎల్డిఓ డి శ్రీవరెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి పిటిషన్స్ నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు రీఓపెన్ అయిన తర్వాత ఎందుకు రీఓపెన్ చేస్తున్నారు అనేది మీరు ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తుంటారు కాబట్టి చెప్పగలరా? ఏ కారణం వల్ల రీఓపెన్ వాళ్ళు చేస్తున్నారు? అసలు మనం చేసిన దాంట్లో ఎక్కడైనా గ్యాప్ ఉందా? వాళ్ళు మనం సాటిస్ఫై చేయలేకపోతున్నామా అనేది ఒకసారి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి, అలాగే ల్యాండ్ సర్వే, ఈ రెండు డిపార్ట్మెంట్స్లో మనకి రీఓపెన్ కేసెస్ ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి బాబు, మైక్ ఇవ్వండి. రిజిస్ట్రేషన్.